Welcome to మన Ratnam Competitive channel. Friends, నేను పోస్టులకు సంబంధించి ముందున్నటువంటి వీడియోలో మీకు చాలా స్పష్టంగా చాలా క్లియర్గా కూడా ఆ వీడియోలో చెప్పడం జరిగింది, ముందున్నటువంటి వీడియోలో. ఓకే, అలాగే TET ఈసారి అండి మీరు చూడండి, సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి ఆదేశాలను ప్రకారం, సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పు ప్రకారం మీకు NCTE కూడా చాలా స్పష్టంగా చెప్పింది, TET ఖచ్చితంగా ఇక క్వాలిఫై అవ్వాల్సిందే. అటు ప్రైవేట్ స్కూల్స్లోనూ ప్రైవేట్ కాలేజీలో చేస్తున్నటువంటి వాళ్ళు సహితం కూడా ఇటు అందరూ TET ఖచ్చితంగా పాస్ అవ్వాల్సిందే. గవర్నమెంట్ స్కూల్స్లో ఉన్నటువంటి ప్రభుత్వ ఉపాధ్యాయులు ఇప్పుడు నిజంగా వీళ్ళు కొత్తగా మళ్ళీ డిమాండ్ చేస్తున్నారు, డిమాండ్ అయితే కనుక చేస్తున్నారు. అంటే మాకు అప్పుడున్నటువంటి సిలబస్ వేరు, అప్పుడున్నటువంటి మార్కులు విధానం వేరు. 150 మార్కుల్లో ఇప్పుడు మాకు కేవలం ఒక 12-15 మార్కులు మాత్రమే ఉన్నాయి. ప్రస్తుతం అయితే కనుక ఇది మేము చాలా ఇబ్బందితో కూడుకున్నది. ఇప్పుడు వాళ్ళు అడిగిన దాన్ని బట్టి ఇన్ సర్వీస్లో ఉన్నటువంటి టీచర్లు చాలా కఠిన పరీక్ష అయితే కనుక ఎదుర్కొనేటువంటి ప్రస్తుతం పరీక్ష చూస్తున్నారు. కాబట్టి మాకు మీరు TET పెట్టాలి అంటున్నారు కాబట్టి ప్రత్యేకంగా మాకు TET పెట్టండి, మరొక సిలబస్ ఇవ్వండి, మాకు మార్పులు చెయ్యండి. ఎస్పెషల్లీ బయాలజీ, మ్యాథమెటిక్స్, ఫిజిక్స్ వాళ్ళు, అలాగే తెలుగు వాళ్ళు, ఇంగ్లీష్ వాళ్ళు. సో దయచేసి మిత్రులారా తెలుసుకోండి. ఇక జరుగుతున్నటువంటి TET sir మేము సిన్సియర్గానే నేను చదువుతున్నా. ఈరోజు అండి ఉదయాన్నే పెట్టా, ఈరోజు రేపు ఎల్లుండ 3 రోజులు ఏకదాటిగా సైకాలజీ. చాలామందికి కంటెంట్ మీద ఒక అవగాహన ఉంటుందండి. కంటెంట్ గతంలో కూడా చదివారు, ఏమంటే కంటెంట్ ఇవన్నీ చదివారు. కానీ మీకు సైకాలజీలో మెథడ్స్లో ఉన్నటువంటి మార్పులు చాలామంది చూడలే. ఎగ్జామ్ హాల్లోకి వెళ్ళిన తర్వాత అప్పుడు నీకు సినిమా కనబడుతుంది, అదే అప్పుడే నీకు సినిమా కనబడుతుంది. ఇప్పటికి నీకు ఇంతలాగా ఆల్రెడీ నీ గ్రూపుల్లో పదే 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 సైకాలజీ మెథడ్స్, సైకాలజీ మెథడ్స్ ఎందుకు అంతలాగా ఓవర్గా ప్రాక్టీస్ చేస్తున్నాను తెలుసా అండి. నేను ఉదయాన్నే తెలుగు మీడియంలోను, ఇంగ్లీష్ మీడియంలో, హిందీ వాళ్ళకి హిందీలో ఇవన్నీ పెట్టి వాళ్ళ చేత ప్రాక్టీస్ చేయిస్తున్నా. నేనైతే సరదాగా చేయించట్లా, నాకు ఆల్రెడీ ఈ విషయాల గురించి ఒక అవగాహన ఉంది కాబట్టి వచ్చేటువంటి ఈ TET పేపర్ చాలా కఠినమైన పరీక్షలు మీరు ఎదుర్కొంటారు, దాంట్లో ఏమాత్రం సందేహం లేదు.
సో అత్యంత జాగ్రత్తగా ఉండండి. కేవలం సిలబస్ ఏనండి. మీరు మార్కెట్లో దొరుకుతున్న పుస్తకాలు, ఇది ఒక దౌర్భాగ్యం అయిపోయింది. మార్కెట్లో దొరికే పుస్తకాలు మార్కెట్లో దొరికే పుస్తకాలు కాదు, నువ్వు సిలబస్లో ఉన్న పుస్తకాలు చూసుకో, తప్పేవి కాదు. నేను కేవలం ఈ సైకాలజీ, ఈ రోజంతా సైకాలజీ, ఈరోజు ఉదయం నుంచి రాత్రి పడుకునే వరకు సైకాలజీ, మెథడాలజీ వీళ్ళు ఎంత బాగా ప్రాక్టీస్ చేస్తాయి. తెలుగు మెథడాలజీ, తెలుగు సైకాలజీ, ఇంగ్లీష్ వాళ్ళకి, హిందీ వాళ్ళకి, సోషల్, తెలుగు, బయాలజీ, మ్యాథమెటిక్స్ అందరికీనండి. అర్థమైందా? సో నేను మీకు ఇంతలాగా చెబుతున్నాను, గుర్తుపెట్టుకోండి. సార్ నేను కూడా ప్రాక్టీస్ చేస్తాను సార్, సార్ నన్ను ఈ TETలో మీరు గట్టెక్కించండి, నన్ను మీరు ఖచ్చితంగా ఈ TETలో గట్టెక్కించండి అన్నటువంటి వాళ్ళు ఉంటే ఆల్రెడీ మీకు మన TET practice జరుగుతుంది. ఇది నీకు చాలా ఉపయోగం అండి. నువ్వే తెలుసుకుంటావు, నేను చెప్పానని కాదు, నువ్వే తెలుసుకుంటావు వాస్తవ విషయాలు. TETలో నన్ను గట్టెక్కించండి. TET last time TET చాలామంది క్వాలిఫై కాలేదండి, ఈసారి కూడా క్వాలిఫై కారు, నేను చెప్తున్నాను క్వాలిఫై కారు. సో ఇది మీకు మార్పులు చేర్పులు ఇవన్నీ మీకు అర్థమైపోతాయి. ముందు నుంచి చెబుతున్నాం, మాకు టైం పెంచుతారా, మాకు టైం పెంచుతారా అని అడుగుతున్నారు. కానీ మీకు టైం పెంచుతారా లేదా అన్నది నేను ఇక్కడ చెప్పట్లేదు, అదేనా? సో అందుకే నేను మీకు టైము దాని గురించి దీని గురించి ఏది చెప్పట్లేదు. కాబట్టి సిలబస్ని కంప్లీట్ చేసుకోండి. సిలబస్ ఇక ఉన్న ఈ టైంలో నువ్వు ప్రాక్టీస్ చేయలేనుకో, నీ అంత శుద్ధ వేస్ట్ ఎవ్వడో లేడు. నిజం, నీ అంత శుద్ధ వేస్ట్ ఎవరూ ఉండరు. ఎందుకంటే ఈ టైంలో నువ్వు చదువుతున్నావు అంటే కనుక అది నీ విజ్ఞానం ఎలాంటిదో అర్థమైపోద్ది. ఎప్పుడు కూడా మనకండి ప్రాక్టీస్ చేసుకుని ఆ క్వశ్చన్కి సంబంధించినటువంటి నోట్స్ ఏదైనా చూసుకుంటూ ఉండాలి. నేను నా బ్యాచ్లో పాపం వాళ్ళకి ఎలాంటి ఇబ్బంది కూడా లేకుండా ప్రతి ప్రాక్టీస్ పెట్టి ప్రతి క్వశ్చన్కి కూడా చక్కగాను ఎక్స్ప్లెనేషన్ నోట్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది. మన వాట్సాప్ బ్యాచ్లో అంతా పటిష్టంగా నేను ఎదరికి వెళ్తున్నాను. ఇక ఎస్ఏపి వాళ్ళకి ఇది కొంతమంది, అందరూ కాదు, చాలామందికి ఏంటంటే కింద ఒక్కొక్క పనికి మాలినోడు, నేను అలాగే తిడతానండి, సహజంగానే తిడతాను. ఎందుకంటే వాళ్ళకి చదువు విజ్ఞానం, మనకి విద్య అనేది విజ్ఞానాన్ని సముపార్జించబడుతుంది. కాబట్టి ఆ విషయాన్ని కూడా చాలామంది గుర్తుపెట్టుకోండి. నీకు ఒకటే చెప్పాను, ఎస్ఏపికి నీకు గురువు ఉంటే, ఎస్ఏపి గురువు ఉంటే ఏమంటే ఒక్క పోస్టు చాలండి, వందల పోస్టులు అవసరం లేదు, ఆల్రెడీ అంతకుముందు ఇచ్చారు కదా. సో కొంతమంది అంటున్నారు అసలు పోస్టులే లేవు ఎస్ఏపికి పోస్టులు లేవని నీకేమన్నా విద్యాశాఖ చెప్పిందా? నా క్వశ్చన్, విద్యాశాఖ చెప్పిందా? చెప్పలా. చెప్పని దానికి నీకేంటి? నీకు ఒకటి చెబుతున్నా, ఎస్ఐపి పోస్టులు లేవని ఏళ్ళేళ్ళలో ఎవరు భలే డిసైడ్ ఓకేనండి లేవు మాని నువ్వు చదువుతావు. నువ్వు ఇప్పుడు పోస్టులు లేనప్పుడు నిన్ను ఎవరు చదవమన్నాడు? అవునా కదా, సింపుల్ కదా. పోస్టులు లేనప్పుడు నిన్ను ఎవరు చదవమన్నాడు? పోస్టులు లేవన్నావు కాబట్టి నువ్వు మానే. సో కొంతమంది సిన్సియర్గా చదవాలి, ఉద్యోగం సాధించాలి అని పట్టుదలతోనూ చదివినటువంటి చదువుకి కొంతమంది ఉంటారండి. అదేందా? సో అలాంటి వాళ్ళకైతేనే ఉపయోగం, ఇప్పుడు మీకు కాదు. తెలంగాణలో DSC పోస్టుల గురించి ఒక కంక్లూజన్ వచ్చింది, ఏపీలో కూడా వచ్చింది, చాలామందికి తెలియదు. ఏ నోటిఫికేషన్ విడుదల అయిన తర్వాత నీకు అర్థమవుతుంది, అదేనా? అప్పటిదాకా నీకు తెలియదు. ఎప్పుడు మీ మంచి కోసం చెప్తున్నారు. కొంతమంది ఉంటారు ఎస్ఏపి, నాకు ఎస్ఏపి వాళ్ళు చాలామంది మెసేజ్లు పెడుతున్నారండి, నాకు ఆశ్చర్యం వేస్తుంది. ఎందుకంటే ఈరోజు తారీఖు 17, రేపు ఎస్ఏపి వారికి షెడ్యూల్ ఆల్రెడీ నేను చెప్పాను. అదేనా? షెడ్యూల్ ఎంత ఇలాగ షెడ్యూల్ ఇచ్చి ప్రాక్టీస్ పెట్టి నోట్స్ ఇచ్చేవాళ్ళు నీకు తెలుగు రెండు రాష్ట్రాలు ఎక్కడైనా చూసుకో, నో ప్రాబ్లం, ఇబ్బంది ఏమీ లేదు, ఇబ్బంది ఏమీ లేదు. నీకు ఇంతలాగా ప్రాక్టీస్ పెట్టుకుంటూ చక్కగా నేను ముందుకు తీసుకుని వెళ్తున్నాను. ఇప్పుడు TET చాలామందికి ఒక రకమైనటువంటి సమస్య. నేనైతే మాట ఇచ్చానండి గ్రూప్లో వాళ్ళందరికీ, గ్రూప్లో ఉన్న ప్రతి ఒక్కరికి టాప్ మార్కులు రావాలి, టాప్ మార్కులు రావాల్సిందే. సో అలా రావాలి. ఆ గ్రూప్లో ఒకవేళ మీరు నన్ను విసిగించండి, ఏమని, సార్ నాకు ఈ టాపిక్ మీద కావాలి సార్, నేను ఈ టాపిక్ చదువుతున్నాను సార్, నాకు ఈ టాపిక్ మీద క్వశ్చన్స్ లేవు సార్ అని మీరు నన్ను అడిగినా, మీరు ఎంతలా అడిగితే అంతలా నేను ఇస్తానండి. ఇది నేను చెబుతున్నాను, నా గ్రూప్లో వాళ్ళందరికీ అన్నీ ఇస్తాను. సో ఎవరు ఇస్తారు మీకు ఇలాగా? ఎవరిస్తాడు చెప్పండి? సో మనకేంటంటే టార్గెట్ ఉంటుంది, కానీ ఆ టార్గెట్ని రీచ్ అవ్వాలంటే కనుక ఆ టార్గెట్కి సంబంధించినట్టు ముందుకెళ్దాం. మనం చదవం, మనం ప్రాక్టీస్ చేయం, కానీ ఉద్యోగం వచ్చేయాలి, కానీ కంప్లీట్ అయిపోవాలి. ఇలాంటి లూజ్ ఆలోచనలు ఎందుకంటే నాకు ఇప్పటికీ అర్థం కావట్లేదు. గుర్తుపెట్టుకోండి, టార్గెట్ పెట్టుకున్నప్పుడు ఆ టార్గెట్ని ఛేదించాల్సినటువంటి మనకు ఒక లక్ష్యం అనేది ఉండాలండి. అందుకని గ్రూప్లో ప్రతి ఒక్కరికి లక్ష్యాన్ని గురించి every morning, every day morning వాళ్ళకి ఒక మోటివేషన్ అనేది వెళ్తూ ఉంటుంది, ఎవ్రీ డే వెళ్తుంది. వాళ్ళ లక్ష్యాన్ని గుర్తు చేయటం, వాళ్ళ చదువును గుర్తు చేయటం. అందుకని గ్రూప్ అంటే ఏదో సరదాగా అనుకుంటున్నారా? గ్రూప్లో ఉదయాన్నే మామూలుగా ఉండదు అందరికీ. అది హార్డ్ వర్క్ వాళ్ళకే, మిగతా వాళ్ళకి రాదు. వేస్ట్ క్యాండిడేట్లకు పనికిరాదండి చెప్తుంది. ఎందుకంటే వాళ్ళు ఎప్పుడు పుస్తకాలు ముందేసుకుని బైహార్ట్ చేసేస్తూ ఉంటారు. వీళ్ళు నాకు ఎవరో ఒక అతను పెట్టాడు పాపం కామెంట్, నేను అన్నాను అంతేలే పాపం ఏం చేద్దాం, మీ ఇంట్లో నిన్ను అలా తయారు చేశారు. నా కామెంట్లు కూడా కింద రిప్లై అలాగే ఉంటుంది తెలుసు, మీ ఇంట్లో నిన్ను అలా తయారు చేశారు. ఆఖరికి వాట్సాప్లో మెసేజ్ పెడితే కూడా అలాగే తగులుకున్నా, మామూలుగా ఉండదు అదేనా? సో మామూలుగా ఉండదు, తగులుకుంటే గట్టిగానే ఉంటుంది. ఎందుకంటే చదువు సంధ్య లేనటువంటి వాళ్ళు, ఇలాంటి వాళ్ళు రోడ్ల మీద తిరిగే బ్యాచ్లు చాలామంది ఉంటారు. ఎందుకంటే చాలామంది కష్టపడి సంపాదించి తల్లిదండ్రులు కష్టపడి సంపాదించి వాళ్ళకి చదువు చెప్పించినటువంటి వాళ్ళకి తెలుసు అండి బాధ, ఉద్యోగం కోసం పడుతున్నటువంటి బాధ వాళ్ళకి తెలుసు, వీళ్ళకేం తెలుసు?